కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కనా పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు పట్టు పరిగే కట్టి
భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు, రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను కోద్దాము. కదలి ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తాజా కూరలలో రాజా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడుర్రి, ఇక మా మమ్మీ అయితే ఇవాళ మురుకులు చేస్తుంది భోగి రోజు ఈవినింగ్. సో మా నాన్న అందులోంచి తీసి ఇవన్నీ పట్టుకొని గిన్నెలో తీసుకొని.
ఇక మా తాత ఫోటో దగ్గర పెట్టి ఇక ఇద్దరు తాత మన్మరాన్లు మంచిగా మొక్కుతుర్రు అనమాట. ఇక మొక్కిన తర్వాత ఇక ఆడ కొబ్బరికాయ నీళ్ళు ఉంటే ఇద్దరు కలిపి తాగుతుర్రు ఇక ఒకరి తర్వాత ఒకరు.
ఇక ఆడ పెట్టిన మురుకులకి ఒక ముక్క తీసి ఆడ ముంగట పెడతారనమాట. ఇక తర్వాత ఇక అవి తీసుకొచ్చి తాత ముందర ఆడ కూర్చొని మంచిగా తింటూ కూర్చుండు.
చేసారు అమ్మమ్మ చెప్తాను. సరే నేను చేసిన. గుడ్డుగాల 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 గుడ్డ.
ఇక మురుకులన్నీ అయిపోయేసరికి ఇక నైట్ అయిందనమాట. ఇక మా డాడీ అక్కడనే కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద చాయ్ పెట్టుకొచ్చి మాకు పోసిండు. ఇక అందులోనే మురుకులు అయితే వేసుకొని మంచిగా తింటున్నాం. ఇక ఇదైతే భోగి రోజు నైట్ ప్రోగ్రాము. మా శర్వనమ్మకి బొమ్మరిల్లు కట్టిద్దామని ఈ ప్లానింగ్ అనమాట. సో మా డాడీ ఈవినింగే పుట్టమట్టిని తీసుకొచ్చి మంచిగా నీళ్ళు పోసి నానబెట్టిండు అనమాట. ఇప్పుడు మా మమ్మీ ఇక దాన్ని మంచిగా కలిపి ఇక గంపలకైతే వేస్తుంది. ఇక మంచిగా తీసుకుపోయేది బొమ్మరిళ్ళకి కడుతుంది అనమాట. ఇంకా మా మమ్మీ ఇంటి ముందట బొమ్మరిల్లు వేయడం అయితే స్టార్ట్ చేసింది చూడండి. ఇంకా ఇప్పుడైతే నేను మా మమ్మీ కట్టిన తర్వాత నేను దాన్ని స్మూత్గా వాటర్తో రబ్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇక మొత్తానికైతే బొమ్మరిల్లు కట్టేసినాం. ఇక మా శర్వానమ్మ రేపు అంటే సంక్రాంతి రోజు ఈవినింగ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకొచ్చి మంచిగా వండి పెట్టి తినబెడుతుంది అనమాట.
కలికి పెట్టిన ముగ్గు కలగల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింత పేరంటం,
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్ళ.
ఇక ఇప్పుడైతే గడపకి మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించి గొబ్బెమ్మలు పెట్టి పూజిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక గడపపై గొబ్బెమ్మను పెట్టి పువ్వులు పెట్టి నవధాన్యాలు పసుపు కుంకుమలు వేసి ఇటువైపు ఎలా చేశానో అటువైపు కూడా అలాగే చేసి సేమ్ ప్రాసెస్ మొక్కేసుకుంటాను అనమాట.
ఆకులలో కుటుంబం సలగుడని ఇలాంటి వెంకటేశ్వర ఇంటికి ఆడిపించినా
ఇంకా సంక్రాంతి రోజు ఉదయాన్నే మా ఇంటికి బసవన్న వచ్చాడు. మా అమ్మ ఇంకా బసవన్నకి అలంకరిస్తూ పూజ చేస్తుంది.
పడలమ్మ ఇల్లు సలగుడని, పడలమ్మ కొడుకులు సలగుడని, కోటి ఆతాలు పోయి పడలమ్మ నీ అల్లుళ్ళు సలగుడని, నీ మనవలు సలగుడని, నీ బిడ్డలు సలగుడని పడలమ్మ. ఏది నాలుగు వాళ్ళకెళ్ళి పడలమ్మ చెయ్యి పడలు చెయ్యి నాలుగు వాళ్ళకెళ్ళి సంక్రాంతి పండుగ రోజు దానం చేసే ధర్మం చేసే ఇవాళ సంక్రాంతి గడ్డికి పిండికి దానం చేసే చేతులు ఆశయంగా వాళ్ళు చూసి వాళ్ళ కొడుకులు చూసి వాళ్ళ బిడ్డలు చూసి చేసే పాప మొక్కు పడలకు మొక్కు. తిరుపతి పోయి శ్రీరంగం పోయి శ్రీశైలం పోయి మొక్కు నమస్తే తీసుకో నమస్తే కదా. పడలమ్మ బిడ్డలు ఎత్తుకొని పడలమ్మ కొడుకులు ఎత్తుకొని దూరం వాడు అచ్చో దూరం వాడు అచ్చో దూరం వాడు. పడల దగ్గర పోయి దివరాలు పెట్టు, పడల దగ్గర పోయి దివరాలు పెట్టు. ఇలా నీ ఇల్లు చల్లకుండా.
ఇప్పుడు
ముగ్గంతా తొక్కేసింది.
ఇక ఇప్పుడైతే ఆ ఫోటోలో కనిపిస్తున్న మా తాత నాయనమ్మకి నైవేద్యం అనేది పెడుతున్నాం అనమాట. సో సంక్రాంతి రోజు నైవేద్యం అలా పెట్టేసి ఇక అందరం ఒక్కొక్కరిగా మొక్కి తర్వాత తింటామన్నమాట. ఇంతే అండి ఇంకా మా వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye. Thank you for watching this video. Bye.